నమస్తే రమగారు నమస్తే జయ రమగారు మనం అనునిత్యం ప్రతిరోజు కూడా దీప దూప నైవేద్యాలు సమర్పిస్తాం భగవంతునికి అయితే ఈరోజు దీపం గురించి దూపం గురించి కూడా మాట్లాడుకుందామండి దీపం ఎలా పెట్టాలి ఏ సమయంలో పెట్టాలి ఎందులో పెట్టాలి తర్వాత మరీ ముఖ్యంగా ఒత్తుల విషయంలో చిన్న చిన్న అనుమానాలు అండి ఎన్ని ఒత్తులు వేసుకోవచ్చు రెండా మూడా అసలు ఆ సంఖ్య అనేది ఎలా ఉండాలి వీటికి సంబంధించి అంటే నేనేం చేస్తానో చెప్పనా మరి అంతే కదా దీపం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇప్పుడు నిత్యము అర్చన చేసుకునే కుటుంబాలు కొన్ని కమ్యూనిటీస్లో రోజు పూజా విధానం ఉంటుంది కొన్ని కమ్యూనిటీస్లో లేదు నిత్య పూజ అక్కర్లేదు చెయ్యరు వాళ్ళ ఇళ్లలో అలవాటు ఉండదు అలాంటి వాళ్ళు కూడా దీపం పెట్టుకుంటే బాగుంటుందని మనసు ప్రశాంతంగా ఉంటుందని అలా భావిస్తారు ఎంత చిన్న వంటిండి ఒకడైనా ఒక పటం దేవుడు పటం పెట్టి అక్కడ దీపారాధన చేసుకోవాలని భావించే వాళ్ళు కూడా ఉంటారు దీపం ఏంటంటే భగవంతుడు జ్యోతి స్వరూపుడు దీపంలోనే భగవంతుడు ఉంటాడు మనకి మా శరీరంలో హృదయానికి కింద ఒక తమ తామర మొగ్గు ఉందని దాని లోపల ఒక చిన్న సూక్ష్మమైన జ్యోతి వెలుగుతూ ఉంటుందని అదే భగవంతుడని చెప్పుకుంటాం ఈ వెలిగేది జ్యోతి కదా చొక్కొంది పువ్వు ఉంది అని చెప్పాల జ్యోతి అని చెప్పి అంతర్జ్యోతి అని చెప్తాం భగవంతుడే మన లోపల ఉండే వెలుగు వెలిగిచ్చేది దీపం అలాంటి దీపాన్ని నిత్యము మన ఇంట్లో గనక మనంతట మనం వెలిగించి ఉంచుకుంటే దానివల్ల మనకి ధైర్యము పాజిటివ్ ఎనర్జీ వస్తుంది దీపం ఎక్కడ వెలిగిస్తామో అక్కడ చుట్టుపక్కల అంతా కూడా వెలుగు వచ్చినట్టుగానే పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నిత్య దీపారాధన చేసే ఇళ్లలో ఇప్పుడు మనం జరా మరణాదుల్ని తప్పించుకోలేం ఎవ్వరం వృద్ధాప్యము మరణము తప్పదు కానీ అంతవరకు మనం ధైర్యంగా సంతోషంగా ఉండాలి ఉన్న దాంట్లో సంతృప్తికరంగా ఉండాలి మనకి ఆయా భావాలు కలిగించేదే ఈ దీపము ధూపము లాంటివి దీపధూపాలు నిత్యము చేసుకుంటే మంచిది అలవాటు ఉన్నవాళ్ళు రోజు చేసుకుంటారు అలవాటు లేని వాళ్ళు ఆసక్తి ఉంటే చేసుకోవచ్చు దీనికి పెద్ద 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 నియమాలు ఏమీ ఉండవు సాధారణ నియమం ఏంటంటే ఎవరైనా సరే పంచలోహాలతో కానీ ఇత్తడివి కానీ పంచలోహాలు కానీ వెండివి కానీ కుందుల్లో దీపం పెట్టుకోవాలి మట్టి ప్రమిదల్లో కూడా పెట్టుకోవచ్చ అవకాశం లేని వాళ్ళు మట్టి ప్రమిదలు పెట్టచ్చు కానీ నిత్యము పెట్టేటప్పుడు మట్టి ప్రమిద బదులు ఏదైనా ఒక ఇత్తడిది పాత్ర లేదా పంచలోహాలది దీపారాధన కొంత ఆటే ఖరీదుండగు రోజు తోముకోవాలి వాటిని రోజు తోమాలా రోజు ఒత్తులు మార్చాలా అలాంటి ప్రశ్నలు చాలా వస్తాయి నేను చేసే విధానం చెప్తున్నా సాధారణంగా నేనంటే నా కమ్యూనిటీలో జనరల్ గా పీపుల్ పాటించేవి ఇందులో చాలా సుసూక్ష్మమైన వ్యవహారాలు చాలా ఉంటాయి ఆ వాటి జోలికి నేను వెళ్తల్లా ఒక సాధారణమైన విషయంగానే చెప్తున్నా పాటించదలుచుకుంటే ఇంకా ప్రశ్నించదలుచుకుంటే సమీపంలో ఉన్న పురోహితులని ఎవరినైనా అడిగి మీకు నచ్చుబాటుగా ఉంటే ఎవరిని కుదిరితే వాళ్ళని ఫాలో అవ్వచ్చు ఆల్రెడీ ఈ విధానం అలవాటు ఉన్న వాళ్ళు ఆ విధానం ప్రకారమే చేసేసుకుంటారు అలవాట్లేదు మేము చేయదలుచుకున్నాము అనుకునే వాళ్ళు మీకు ఎవరి మాట నచ్చితే వాళ్ళ అది తీసుకుని దాన్ని పాటించండి వీటన్నిటికీ కూడా నియమం చాలా అవసరం నియమ పాలన ఉదయ సంధ్యలోనూ పొద్దున ఉదయాస్తమానంలో దీపం పెట్టుకోవచ్చు పొద్దునే పొద్దున పది గంటల లోపు తొమ్మిది గంటలకి ఎండ సూర్యుడు ఎండకి ముదిరిపోయే లోపల పెడితే బాగుంటుంది ఎర్లీగా ఆరు గంటలకే దీపం పెట్టుకోవలిగి బంగారు కొండలు ఎవరైనా తల్లులు ఉంటే కనుక మహత్తరంగా చేసుకోవచ్చు సూర్యాస్తమైన తర్వాత కూడా దీపారాధన చేస్తే మంచిది లక్ష్మీదేవి సుప్రసన్నంగా ఉంటుందని చెప్తారు సాయంకాల దీపారాధన కూడా చేసుకోవచ్చు అయితే దీపం వెలిగించేటప్పుడు దీపం పెట్టేటప్పుడు నూనెలు ఏవి వాడాలి అంటే సాధారణంగా నువ్వులు నూనె దీపం కుందులు గురించి చెప్తున్నారు కుందులు ఇతడి వెండి వెండి లేదా పంచలోహాలు ఆ కుంది పెట్టుకుంటామా మనం ఇవాళ పొద్దున్న దీపం పెడతాం సాయంకాలానికి అవే ఒత్తులు కాలలేదు అన్న అనుమానం ఉంటే కాలకుండా ఉంటే ఆ ఒత్తికి కాస్త నువ్వు మరి కాస్త నూనె పోసి సాయంకాలం వెలిగించుకోవచ్చు రేపటికి పనికిరాదు అది రేపొద్దున ఒత్తులు తీసేయాలి కుంది తోమి పెట్టుకోవాలి తోమకుండా వారం రోజులు మాత్రం ఉంచబోకండి మీ నియమం అక్కడ ఉండాలి సాయంకాలం దీపం పెట్టరనుకోండి వదిలేయండి పొద్దునే దీపం పెట్టుకుంటాం పొద్దున పని చేసేటప్పుడు స్నానం చేసి వచ్చి కుంది కుందుబెట్టుకెళ్ళి తోమేసి దేవుడికి రెండు పూలు పెట్టి తోమేని కుందులు ఉంటే దీపం పెట్టుకోండి ఈజీ ఏంటంటే రెండు లేదా నాలుగు కుందులు ఉంటే ఓ కుంది చల్లగా రెండో కుంది వాడుకోవచ్చు ఆ కుందే తోముకుని పెట్టుకోవటం కష్టం కాబట్టి టైం సరిపోదు కాబట్టి కుంది తోమకుండా దీపారాధన చేయొద్దు ఇది సాధారణ నియమం ఓకే తర్వాత ఒత్తుల సంగతి ఒత్తులు ఎప్పుడు కూడా ఏకవత్తి వెలిగించకూడదు శుభాలు మామూలు రోజువారే చేయకూడదు రెండు ఒత్తులని వెలిగించాలి రెండు వ్యక్తులని కలిపి ఒక ఒత్తిని చేసుకోవాలి రెండు ఒత్తులు కలిపితే మనకు ఒక ఒత్తి తయారవుతుంది కదా మా ఇంట్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఒకటే జ్యోతి రెండు ఒత్తులు కలిపి ఒరిగిచ్చి ఒక జ్యోతి మా అత్తవారింట్లో రెండు జ్యోతులు వేస్తారు అంటే రెండు రెండు నాలుగు ఆ నాలుగు ఒత్తులు ఇప్పుడు ఈ రెండు జ్యోతులు వేస్తే వేసే పద్ధతి ఉన్నవాళ్ళు అదే చేసుకుంటారు ఏక ఒత్తి వెలిగించేవాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు విధానాల్లో తేడా ఉంటుంది దీంట్లో ఏది కరెక్టో చెప్పండి అంటే నాకు కూడా తెలియదు ఒకళ్ళు ఒక ఒత్తినే సమర్థించే పెద్దవాళ్ళు కొంతమంది ఉన్నారు రెండు జ్యోతుల్ని సమర్థించే పెద్దవాళ్ళు కూడా కొంత మన ఇంటి పద్ధతిని బట్టి పద్ధతిని బట్టి లేదా మీరు ఎవరిని ఫాలో అవ్వదలుచుకున్నారో వాళ్ళు చెప్పిన విధానాన్ని ఫాలో అవ్వండి రెండు కుందులు కూడా పెట్టుకుంటారు రెండు కుందులు అవంతా సినిమాటిక్ వ్యవహారం లేజయా పూజలు చేసేటప్పుడు పెట్టుకుంటాం రోజువారిడి రెండు కుందులు పెట్టని అవసరం లేదు ఒక్క కుంది సరిపోతుంది తర్వాత కామాక్షి వలయాలు అంటారు కామాక్షి దీపాలు పెట్టి అందులో ఒక ఒత్తే పడుతుంది ఒక జ్యోతి రెండు ఒత్తులు కలపాలి జ్యోతికి ఎప్పుడు రెండు ఒత్తులు నియమం కామాక్షి దీపం ఒకటే కూడా పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు కామాక్షి కుందులు ఉన్న వాళ్ళు కామాక్షి దీపం కూడా పెట్టుకోవచ్చు మామూలుగా ఏం చేస్తారంటే ఒకటి ఇట్లా నిలబడే వత్తి ఒకటి పడుకునే ఒత్తి వేస్తారంటే ఇలా పక్కకు ఉండేది అంటే పువ్వొత్తి కాడవత్తి అంటారు దాన్ని ఈ మధ్యలో వేసేది గర్భవత్తులు అంటారు మా వైపు పువ్వొత్తులు ఇంత పువ్వులాగా కొంచెం చేసి జ్యోతిని ఇట్లా నిలబెడతాం ఒక చిన్న ఇదేంటంటే ఈ జ్యోతి పైకి నిలబెట్టి వేస్తాం కదా ఇది గాలి వచ్చినా కూడా కదులుతుంది కానీ కొండెక్కదు వాలిన ఒత్తి కొండెక్కుతుంది గమనించండి కాడ ఒత్తులు గా గాలికి గనక కొంచెం కదిలిపోతాయి అదే మీరు గనక పువ్వు ఒత్తి గనక వేస్తే నిలువుగా ఉండే జ్యోతి కదలకుండా ఉంటుంది గాలికి కదిలి మళ్ళీ సెట్ అవుతుంది నాకు చాలా ఇష్టం నేను ఒకటి నిలబెట్టి ఒకటి అడ్డంగాను వేస్తా వేస్తాను నాకు అట్లా కనపడే జ్యోతి నాకు సంతోషాన్ని ఇస్తుంది మీ మీ ఉద్దేశాలను బట్టి చేసుకోండి రెండు జ్యోతులు వెలిగించాలి కదా ఒకటి టూ ఒకటి ఇటు వేస్తాను నేను నాకు అట్లా కనపడితే ఇష్టం అండ్ మోర్ ఓవర్ రేటు తెలుసా ఈ నిలబెట్టిన ఒత్తి నైంటీ నైన్ పర్సెంట్ పూర్తిగా ఆహుతైపోతుంది దీపంలో వేసిన ఒత్తి పూర్తిగా ఆహుతయితే చాలా మంచిదని నేను విన్నాను మా ఇళ్లలో అలాంటివి ఏం చెప్పరు జయ క్యాషువల్గా జరిగిపోతూ ఉంటాయి ప్రత్యేకంగా ఇదేం చెప్పరు నేను విన్నాను నాకు నా అనిపించింది అదే నైంటీ నైన్ పర్సెంట్ నేను పెట్టిన దీపం తాలూకు ఈ ఒత్తి ఆహుతయిపోతుంది ఒత్తి మొత్తం ఆవుతం కూడా మంచిదే ఆహుతయితే చెడు లాంటిది ఏమి భావించకండి అది మంచిది భగవంతుడు స్వీకరిస్తాడా లేదా కాదు పూర్తి పాజిటివ్ ఎనర్జీ మన ఇంట్లో ఉందా లేదా అనేది చక్కగా తోముని మళ్ళీ పెట్టుకోవటం నూనెలు సాధారణంగా నువ్వుల నూనె కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొబ్బరి నూనె విస్తారంగా దొరుకుతుంది కొబ్బరి నూనె నువ్వుల నూనె కొబ్బరి నూనె కాకుండా ఇంకా ఆవిస నూనె పడతారు రకరకాల నూనెలు ఈ సందర్భానికి నిధి అని చెప్తారు నెయ్యి ముఖ్యమైంది ఆవు నెయ్యి ఏంటంటే పర్వదినాల్లో ఆవు నెయ్యి కార్తీక మాసానికి ఆవు నెయ్యి శ్రావణ శనివారాలు శ్రావణ శనివారాలు కూడా చేసుకుంటారు శ్రావణ శుక్రవారాలు చేస్తామా మాఘపు ఆదివారాలు మార్గశీర గురువారాలు ఇలా ప్రత్యేకంగా చేసేటప్పుడు ఆవు నేతితో దీపం పెట్టండి అది చాలా భగవంతుడికి ప్రీతిని ఆవు నెయ్యి తర్వాత ఏమో ఆవు నెయ్యి కాలిన వాసన ఉంది కదా దానికి ఒక పొగ వస్తుంది ఇప్పుడు మనం దీపం పెడితే ఒట్టి దీపం అది నూనె ఆవుతవుతూ ఉంటుంది కదా దానివల్ల ఒక సన్నటి గంధం బయటికి వస్తుంది అది ఆరోగ్యానికి చాలా మంచిది అది మన వాతావరణాన్ని శుభ్రం చేస్తుంది ఇలా వాతావరణాన్ని శుభ్రం చేయగలిగే కెపాసిటీ ఉన్న నూనెలో ద బెస్ట్ నూనె నువ్వుల నూనె వాతావరణాన్ని బాగు చేస్తుంది అండ్ ప్రపంచంలో అత్యంత బెస్ట్ వాతావరణాన్ని శుభ్రం చేసే పొగ ఆవునెయ్యి ఇది ఇది ఆవు నెయ్యి ఖరీదు ఎక్కువ నిత్యము చేసుకోలేకపోతాము పర్వదినాలకి ఆవు నెయ్యి పెట్టుకుని నిత్య దీపారాధనకి నూనె దీపారాధన నూనె అని దొరుకుతుంది అందులో ఏవో కలుపుతారో చూసుకోండి జాగ్రత్తగా తీసుకోవాలి ఇంకా మా అక్కయ్య అయితే అంటే ఇందులో స్పెషల్గా చెప్పాలి మా విజ్జకయ్య మనం ఏది వంటకి వాడుకుంటామో నూనె మంచి నువ్వుల నూనె తెచ్చుకొని వాడుకుంటాం అదే నూనెతో దీపం పెట్టాలి దీపానికి వేరే నూనె నేను తాను నేను వాడే నూనె నేను దేవుడికి ఎలా పెడతాను అంటుంటాను మంచిది కదా ఆలోచన ఆవిడ పప్పు నూనె తెచ్చుకుంటుంది అది నాలుగు వందల యాభై లీటర్ అయినా సరే అది దేవుడికి దీపారాధన వేసేయాలి బట్టి నేను ఉద్దేశం చెప్పాను ఇది వాళ్ళ ఉద్దేశం నెయ్యి కూడా వాడుకోవచ్చు ఇది బెస్ట్ కొన్ని ప్రాంతాల్లో కొబ్బరి నూనె వాడతారు కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు దీపానికి సాయం ధూపం ఇప్పుడు దీపంలో క్లారిటీ ఇచ్చేసినట్టేనే కదా నేను అయితే దీపం ఎటువైపు పెట్టాలి ఒకటి అది తూర్పు దీపం చాలా మంచిది అని చెప్తారు తూర్పు వైపుకి పెట్టే దీపారాధన తూర్పు పడమర ఉత్తరం మూడు మంచివే దక్షిణానికి దీపం పెట్టకూడదు అనేది సాధారణ నియమం అయితే దీపారాధన మనం దేవుడి దగ్గర కూర్చున్నాం వెలిగిస్తామా వద్దీ ఈ జ్వాల దేవుడి వైపు ఉండాలా మన వైపు ఉండాలా అని అడుగుతారు దేవుడి వైపే ఉండాలి మన వైపు ఉండకూడదు దేవుడికే దీపారాధన నువ్వు ఊదత్తులు వెలిగిస్తావు దేవుడికి చూపిస్తావా నీకు చూపించుకుంటావా భగవంతునికే కదా హారతి భగవంతుడికే దీపం కూడా అంతే స్వామి వైపుకు తిరిగేలాగా పెట్టుకోండి ఈ దీపారాధన కుందిని ఒట్టిగా ఇలా నేల మీద ఎప్పుడు పెట్టదు ఇంకా ఇంకొక పాత్ర ఉండాలి మనం మట్టి ప్రమేద పెట్టుకుంటే పర్వదినాల్లో కూడా మట్టి దీపావళి రోజులు అప్పుడు పర్వదం చేస్తావా అప్పుడు ఒట్టి ప్రమేద పెట్టాం ప్రమేది ప్రమేద పెడతాం ఇక్కడ ఏంటంటే దీపారాధన కుందులకి కిందకి పళ్ళేలు ఉంచుకోండి పళ్ళెను సాధ్యం అవతల ఒక ఆకైనా వేసి దాని మీద పెట్టాలి నేల మీద పెట్టకూడదు అయిపోయింది కదా ఇప్పుడు ధూపం సంగతి చెప్తాం ఈ ధూపం ఏంటంటే దీపారాధనతో పాటు భగవంతుడికి మనం ఈ ధూపం కూడా ఇస్తే ధూపము ఇప్పుడు దీపం ఏమవుతుంది ఎక్కడ ఉందో ఆ చుట్టుపక్కల కాంతి వస్తుంది ధూపం ఒక గాలి తెరస్తే ఇల్లంతా వాకిలంతా ధూపం వెళ్తూ ఉంటుంది దానివల్ల కూడా పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది సాయంకాలం వేళని మీరు దీపారాధన చేయలేకపోతారు సాయంత్రం చీకటి పడ్డాక ఒకసారి కాళ్ళు చేతులు కడుక్కొని కాళ్ళు చేతులు కడుక్కొని మధ్యాహ్నం కనుక పడుకున్న బాత్రూంలోకి వెళ్ళినా బట్టలు మార్చుకుంటే బాగుంటుంది అది మీ మీ పద్ధతి మీరు ఆలోచించుకోండి బట్టలు మార్చుకుని ఒక దే ఊదొత్తి వెలిగించి ఒక మాట దేవుడు దిగుడు ఎక్కడుందో అక్కడికి చూపించి తర్వాత ఇల్లంతా ఆ ఊదొత్తిని ఒకసారి చూపించి మళ్ళీ యథాస్థానంలోకి పెట్టేస్తే ఇలా చేసినా కూడా మంచి ఫలితం ఉంటుంది సత్ఫలితాలు లభిస్తాయి ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది మనం సాంబ్రాణి వేయగలిగితే మహత్తరంగా ఉంటుంది లేదు మేము అగరవత్తులు వే వేయగలముంటే అగరబత్తునైనా మన ఇంట్లో ఒకటి రెండు దేవతా ప్రతిమలు ఎక్కడ ఉన్నాయో అక్కడ చూపించుకుని ఒక మాట వాకిల వైపు కూడా ఇది ఊదత్తిని చూపించి ఓ పక్కన పెడితే ఏంటంటే ఇంట్లో ఒక రగానే ఒక కమ్మని వాసన ఉంటుంది వాస కమ్మని వాసన వస్తుంది ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది దేవతార్చన చేసిన సంతోషం ఉంటుంది అండ్ మోర్ ఓవర్ నేను ప్రతిసారి చెప్పే నియమ పాలన ఇక్కడ ఉంటుంది సాయంకాలం అయ్యేసరికి ఉదాహర తొలగించాలి సాయంత్రం కానీ ఏం చేస్తారు లైట్ ఏం కానీ దండం పెట్టుకుని ముద్దులు ఉంటారు దేవుడికి అవునా కాదా ఒక ముద్దు పెడతారు భగవంతుడు తలుచుకుంటాం అనమాట వాళ్ళు ఇలా ఇలా అంటారు ఒక ముద్దు పెట్టుకుంటారు ఒక దండం పెట్టుకుంటారు ఎందుకంటే దీపం పెట్టంగానే దండం పెట్టుకోవాలి దీపం మనం నూనె పోసి ముట్టించి కంగారు పడకుండా లైట్ వేసినా దీపం పెట్టినట్టే సాయంకాలం దీపం పెట్టంగానే భగవంతుడి అయ్యా పొద్దునంతా మమ్మల్ని బతుకుంచి ఉంచావు రాత్రి కూడా మమ్మల్ని ఇదే రకంగా అని చెప్పి ఆ దీపానికి నమస్కారం చేయటం వీట్లలో మీకు ఏ విధానం బాగుంటే దాన్ని ఫాలో అవ్వండి ప్రధానంగా భయాలు పడద్దు రెండు పెడితే ఏమవుతుందో మూడు పెడితే ఏదో అయిపోతుంది మూడు పెట్టాలేమో ఐదు పెట్టాలేమో అలా వెళ్ళకండి అంత కంగారు పడద్దు నేను రెండే పెడతాను వాళ్ళ ఇంట్లో మూడు పెట్టారు ఎలాగ అనుకోవద్దు మీ నియమం మీదే అంతే మీరు ఎవరిని ఫాలో అవుతారో వాళ్ళని ఫాలో అవుతూ ఉండండి అంతే ఇంకా మన ఇంట్లో పద్ధతి ఉంటే మన పద్ధతే మన ఇంట్లో విధానాన్ని వదిలిపెట్టి రెండో విధానానికి ఎప్పుడు వెళ్ళద్దు ఎప్పుడు వెళ్ళకూడదు మన ఇంట్లో ఒక విధానం ఉంటే ఇంకా దాన్నే పాటించాలి కాదండి నాకు మూడు నాలుగు చోట్ల దీపాలు పెట్టుకుంటే ఇష్టం మా అత్తగారు దేవుడి దగ్గరే పెట్టాలంటారు అని అడుగుతారు కొంతమంది చాలా మంది నేను చూసాను చెయ్య హాల్లో ఒక సాయిబాబా విగ్రహం ఉంటుంది అక్కడో దీపం అక్కడ నుంచి వాకిట్లో గుమ్మం దగ్గర దీపం తొడ్లో తులసి చెట్టు ఉంటుంది అక్కడో దీపం ఇన్ని దీపాలు పెట్టుకోవాలి మీకు ఇష్టం ఏ అమెరికావో వెళ్తారు అక్కడ పెడతారా ఇవన్నీ పెట్టలేకపోతారు సాధ్యంగా నేను పెడతాను నువ్వు ఎందుకు పెట్టమని కోడళ్ళని అడగకూడదు కూతుళ్ళకి చెప్పకూడదు దీ దీపారాధన భగవత్ సన్నిధిలో ఒక చోట చేస్తే సరిపోతుందమ్మా ఇల్లంతా దీపాలు పెట్టుకోబోకండి వాటి వల్ల ప్రమాదాలు కూడా వస్తాయి వాకిట్లో దీపము అవి మనకి నియమాలు ఉన్నాయి ఒక పద్ధతి చెప్పారు మనకి అది ఎక్కడ చేయమన్నారు సీత ఈ మన దీపావళి కాలంలో అంటే కార్తీక మాసం అంతా పెట్టండి వాకిట్లో దీపం అని చెప్పారు తులసి దగ్గర దీపం పెట్టే అలవాటు మీ ఇంట్లో ఉంటే తులసి దగ్గర దగ్గర చిన్న దీపారాధన పెట్టుకోండి దేవత సన్న అర్చన దగ్గర కాకుండా దేవత ఎక్కడైతే మన దే దిగుడు ఉంటుందో అక్కడ కాకుండా రెండోది తులసి దగ్గర పెట్టుకోవచ్చు ఇంట్లో మీకు గదిలో ఈ గదిలో కూడా మనకి పర్వదినాల్లోనే పెట్టాలి నిత్యము దీపాలు అన్ని చోట్ల పెట్టుకునే పద్ధతులు మీరు ఎక్కడైనా పుస్తకాల్లో చదివితే పెద్దవాళ్ళని అడిగి చేయినా అని మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు ఒకటి అమ్మ లేకపోతే అత్తగారు లేకపోతే అత్తగారి అమ్మ మన అమ్మమ్మ వారు వాళ్ళని అడిగి తెలుసుకుని చేసుకోండి అలా గారు నమస్తే నమస్తే చే